యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాషం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనకల కిష్టయ్య సమక్షంలో టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మలను దగ్ధం చేయడం జరిగింది. మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీలో స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నందుకు దిష్టిబొమ్మలను దగ్ధం చేయడం జరిగిందని, ఇకనైనా టీఆర్ఎస్ పార్టీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోవాలని, కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి పనులకు టీఆర్ఎస్ పార్టీ నాయకులకు చేతనైతే సహకారం సలహాలు అందించాలని, మీ పాలన నచ్చకనే తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించారు, ఈ విషయం మర్చిపోవద్దని, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని మీడియా ద్వారా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రమేష్, మండల మాజీ అధ్యక్షులు గరిస రవి, మార్కెట్ చైర్మన్ భీమ్లా నాయక్, మాజీ ఎంపీటీసీ పలుసం సతీష్, సహదేవ్ బద్దం, సంజీవరెడ్డి, కాసుల వెంకన్న, యూత్ అధ్యక్షులు ప్రవీణ్, బత్తిని పాండు, సతిరెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరియు జగదీశ్వర్ రెడ్డి గారి చిత్రపటాలకు నిప్పు అంటూ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే దళిత కుటుంబానికి చెందిన మహానాయకుడు స్పీకర్ ప్రసాద్ గారిని అనుచిత వాక్యాలతోటి హేళన చేసినటువంటి ఈ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు, కేటీఆర్ గారులకు రాష్ట్ర ప్రజలు మొన్న సంవత్సరం కిందనే ఈ పరిపాలన బాగలేదని బుద్ధి చెప్పడం జరిగింది. అయినా కూడా వీళ్లకు అధికారం కోల్పోయిన బాధతోటి ఏదేదో ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ మానుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్నో హామీలను నెరవేరుస్తుంది. మీరు 10 సంవత్సరాలు మీ యొక్క ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏలినా కూడా మనిషికి ఒక్కొక్క మంత్రి అయితేంది, ఎమ్మెల్యే అయితేంది, దాదాపు వేల కోట్లను హరించి ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టి మీరు ఇళ్లలో దాచిపెట్టుకోరు, బయట దేశాలల్లో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటారు. ప్రజలందరూ గమనించి మిమ్మల్ని ఇంట్లోనే ఉండుర్రు అని చెప్పిన విషయం తెలుసు అందరికీ. మీరు ప్రభుత్వానికి అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ సలహాలు సూచనలు ఇవ్వాలి, కానీ ఏదో ఒకటి బురద చల్లాలి అది ఇది అని చేయకూడదు. మీరు ఇది ఇటువంటివి చేస్తే ప్రజలే మరొకసారి కూడా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో వరుణుడు కరుణించి 10 సంవత్సరాలు వర్షాకాలం అయ్యి ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ప్రజలంతా, రైతులంతా అగోహపడుతున్నారు. వర్షాలు లేవు, నీళ్లు లేవు, ఎన్నో విధాలుగా బాధపడుతుంటే అట్లయినా కూడా మీరు చేసిన అప్పులకు దాదాపు 7,000 కోట్లను రుణాలు కట్టుకుంటా, ఇచ్చిన హామీలను కొన్ని నెరవేర్చుకుంటా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా నాయకులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో పరిపాలిస్తున్నారు. అయినా కూడా మీరు ఈ పరిపాలనను చూసి ఓర్వలేక మరొకసారి కూడా అధికారంలోకి వస్తుందని ఏదేదో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఉదాహరణకు ఒక విషయం చెప్తున్నా, ఈ మన ప్రాంత ప్రజలకు దాదాపుగా రాజశేఖర రెడ్డి గారు మన ప్రాణహిత చేవెళ్ళ కాలువను తవ్వి దాదాపు 8 సంవత్సరాలు 2006 నుంచి ఇక్కడ ప్రాణహిత కాలువను తవ్విరు. ఒక వివేర కాడ రోడ్డు కటింగ్ చేసి కల్వర్టును కట్టితే ఈ ప్రాంత ప్రజలందరూ నీటిని వినియోగించుకొని సుఖ సంతోషాలతో ఉండేవారు. మొన్ననే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలోకి రాగానే మా నాయకుడు ఎమ్మెల్యే గారికి వేసిన వెంటనే, సార్ మాకేం చేయకండి, మాకు బునాది కాని కాలువ నీళ్లు కావాలంటే తక్షణమే బునాది కాని కాలువకు 269 కోట్లను శాంక్షన్ చేయించి, మరొకటి దీప్తి హోటల్ కాడ కల్వర్టుకు శాంక్షన్ ఇప్పించి, అధిక శాంక్షన్ 7 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి పనులు కూడా స్టార్ట్ చేయడం ప్రారంభించడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు దీనికి గొప్ప దేవునిగా ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే వచ్చే జూన్లో కాళేశ్వరం నీళ్లు తప్పకుండా ఈ ప్రాంతానికి వస్తాయి, చెరువులు నింతాయి. కనుక మనం అందరం కూడా ఓపికతో ఒక 3 నెలలు ఊరుకున్నట్టయితే నీళ్ళు అందరికీ వస్తాయి. అయితే ఇంకొక విషయం, రుణమాఫీ దాదాపుగా అందరికీ ఒక 90% అయింది, 10% కూడా అవుతుందని నిన్ననే అసెంబ్లీలో చెప్తారు. ఒకవేళ ఎవరన్నా రానట్టుంటే ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ మాకు రుణమాఫీ అయిందని చెప్పుకోండి. కానోళ్ళు ఉంటే కూడా ధైర్యంగా వచ్చి మాకు కాలేదంటే దాని ప్రాబ్లమ్స్ ఏందో బ్యాంక్ వాళ్ళు కానీ ఈ యొక్క అగ్రికల్చర్స్ అధికారులు కానీ చూస్తారు. మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే దాదాపుగా అప్పటి లెక్క లేదు ఇది. ఎవరికైనా రైతు రుణమాఫీ చేస్తున్నారు. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపుగా కాంగ్రెస్ నాయకులకు రుణమాఫీ కాలేదు. ఎందుకంటే లిస్టులో వచ్చినా కూడా వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే రుణమాఫీ అకౌంట్లో వేసుకోవడం జరిగింది. ఇది నేను ఖచ్చితంగా నిరూపిస్తా. వాళ్ళ దుర్వినియోగంతో కొంతమందికి రాలేదు. ఈరోజు అందరికీ అవుతుంది, అందరూ కూడా నిరుత్సాహపడద్దు. రైతు రుణమాఫీ మన కాంగ్రెస్ పార్టీ రైతు బాంధవులకి అందరికీ కూడా రుణమాఫీ చేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు.
పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వలిగొండ రోడ్లో కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పగలగొట్టడం జరిగింది. ఎందుకనగా కాంగ్రెస్ పార్టీ మీద, మా దళిత స్పీకర్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ అహంకారానికి నిదర్శనంగా నిన్న హరీశ్వరరావు అట్లే మాట్లాడుతుండు, కేటీఆర్ కూడా అట్లే మాట్లాడుతుండు. ఒక మనుషులు విలువ, ఒక గవర్నమెంట్, ఒక పద్ధతి లేకుండా పైసల బలుపుతోటి 10 ఏళ్ళు కాంగ్రెస్, 10 ఏళ్ళు తెలంగాణ ప్రజలను దోసుకున్న పైసల బలుపుతోటి మాట్లాడుతున్నారు కాబట్టి.